నా పేరు పనబాక గంగబాబు, బిరదవాడ విలేజ్, నాయుడుపేట మండలం, తిరుపతి డిస్టిక్. ఎంఆర్ఓ ఆఫీసులో పని కాని పని నాకు జరగని కారణంగా ఈరోజు ప్రెస్ ముందుకు వస్తున్నాను. నేను టీడీపీ సభ్యత్వం కలిగిన టీడీపీ కార్యకర్తను. నెక్స్ట్, నాయుడుపేట మండలంలో జరిగే పరిస్థితుల గురించి వివరిస్తున్నాను. నాయుడుపేట మండలంలో ఉన్న ఇన్ఛార్జి తహసీల్దార్ రాజేంద్ర గారు టీడీపీ కార్యకర్తలకి పనులు చేయటం లేదు. వైసీపీ కార్యకర్తలకి, వైసీపీ లీడర్లకు మాత్రం అతను స్పందించి పనిచేస్తున్నాడు. కారణాలు ఏంటంటే, వైసీపీ ప్రభుత్వంలో ఇన్ఛార్జి ఎంఆర్ఓగా వేసినారు ఆయన్ని. వైసీపీ ప్రభుత్వంలో ఆయన అవయ జరిగింది. టీడీపీ ప్రభుత్వం వచ్చినా కూడా ఏంటంటే టీడీపీ ప్రభుత్వంలో కూడా ఆయన ఇన్ఛార్జి కొనసాగుతున్నాడు. వైసీపీ ప్రభుత్వంలో ఆయన చేసిన సహాయానికి వైసీపీ కార్యకర్తలకి, వైసీపీ లీడర్లకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా పనిచేసి పంపిస్తున్నాడు. టీడీపీ కార్యకర్తలు పోతే అతను టీడీపీ కార్యకర్తలకి సహాయం చేయకపోగా ఇసికించుకొని తరిమేస్తున్నాడు. ఒకటి, వైసీపీ కార్యకర్తలు ఏంటంటే టీడీపీ కార్యకర్తల్ని అనగదొక్కే ద్వారంలో ప్రతి గ్రామంలో జరుగుతుంది. ఆ వైసీపీ నాయకులు ఏం చేస్తున్నారంటే ఇలాంటి సానుభూతి అధికారుల్ని చేతిలో పెట్టుకొని టీడీపీ నాయకులకు పనులు జరగనీయకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గెలిస్తే కార్యకర్తల లీడర్ని మర్చిపోతాడు అనేది వైసీపీ వాళ్ళే పబ్లిసిటీ చేస్తున్నారు. ఇలాంటి అధికారుల్ని టీడీపీ నాయకులకి పనిచేయకుండా ఇట్లా తప్పుదోవ పట్టిస్తున్నారు. కాబట్టి తప్పుదోవ పట్టించి టీడీపీ కార్యకర్తలు న్యాయం జరగకపోయేసరికి మేమంతా ప్రెస్ ముందుకు వస్తే టీడీపీ వాళ్ళకే న్యాయం జరగటం లేదని చెప్పేసి వైసీపీ వాళ్ళు మాట్లాడడానికి అవకాశం కల్పిస్తున్నారు. దీనికి కారణం ఏంటంటే నాయుడుపేటలో పనిచేస్తున్న తహసీల్దార్ రాజేంద్ర గారు. ఒక నాయుడుపేటలోనే కాకుండా గత ప్రభుత్వంలో లబ్ధి పొందిన అధికారులందరూ ఈ ప్రభుత్వంలో పరిపాలన కొనసాగించడంతో ఆ ప్రభుత్వం మీద అభిమానంతో టీడీపీ కార్యకర్తల్ని, టీడీపీ లీడర్లకి వన్ సైడ్గా వాళ్ళని ఇబ్బందులు పెడుతూ వాళ్ళు సాయం చేయకుండా ఇబ్బందులు గురి చేస్తున్నారు. వైసీపీ లీడర్లకి, వైసీపీ కార్యకర్తలకి అనుకూలంగా చేస్తున్నారు. ఇది ఇంటెలిజెన్సీ విజిలెన్స్ ఎంక్వైరీ చేయించి టీడీపీ కార్యకర్తలని, లీడర్లని ఇబ్బంది పెడుతున్న అధికారుల్ని ఎంక్వైరీ చేసి వాళ్ళు లూప్ లైన్లో పెట్టి ప్రజా సర్వీస్ చేసే ప్రజా అధికారుల్ని నియమించాల్సిందిగా కోరుకుంటున్నాను. మెయిన్ మా అన్న కుమార్తెకి మ్యారేజ్ జూన్ ఆరో తేదీ నియమించుకున్నాము. అంటే ప్రతి ఒక్క గ్రామంలో ఎడ్యుకేషన్ కావచ్చు, పెళ్ళిళ్ళకి కావచ్చు, శుభకార్యాలు కావచ్చు, పేదవాళ్ళు హౌస్ లోన్లు పెట్టుకొని లోన్ తీసుకొని కార్యక్రమాలు చేసుకుంటున్నారు. అదే ప్రకంలో మా అన్న హౌస్ని ఏంటంటే లోన్లు పెట్టి లోన్ తీసుకొని పాపకు మ్యారేజ్ చేసుకుని రిజిస్టర్ ఆఫీస్ కాడికి వెళ్ళి రిజిస్టర్ చేయమని అడగ్గా రిజిస్టర్లు మొన్న జరిగినటువంటి రీసర్వేలో మీ గ్రామానికి సంబంధించిన ఎల్పి ఎల్పిఎం నెంబర్లు మిచ్చేసినారు. అవి ఇంక్లూ అవి యాడెడ్ చేసుకుని వస్తేనే మీకు మేము న్యాయం చేయగలుగుతామని రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు చెప్పగా తహసీల్దార్ గారిని ఫిర్యాదు చేసుకున్నాము. తహసీల్దార్ గారు మాకు స్పందించలేదు. ఆ తర్వాత ఏంటంటే ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాము. తర్వాత ఏంటంటే జేసీ గారి దగ్గరికి వెళ్ళాము. జేసీ గారు ఫోన్ చెప్పి ఫోన్ చేసి చెప్పడంతో నాకు కెచ్చి మాత్రమే ఇచ్చినారు, హౌసింగ్ కెచ్చి. నెక్స్ట్ మున్సిపాలిటీలో ఓనర్షిప్ సర్టిఫికేటు ఇంటి పన్ను అన్నీ కట్టుకొని రెడీగా ఉండా రెడీగా ఉన్నా కానీ ఎల్బిఎం నంబరు నమోదు కాందే మీకు రిజిస్ట్రేషన్ చేయలేమని రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు చెప్తున్నారు. ఈ ఎల్బిఎం నంబర్ కోసంగా జేసీ దగ్గరికి నాలుగు దగ్గర పోయినాం, జిల్లా కలెక్టర్ గారి దగ్గర నాలుగు సార్లు, ఆర్డీఓ దగ్గరికి నాలుగు సార్లు పోయినాం. కానీ నాయుడుపేట ఎంఆర్ఓ ఆఫీసులో అది ఒక్క రోజు చేసే పని, వాళ్ళే మిస్టేక్ చేసినారు. ఎల్బీ నంబర్లు మిస్ చేసింది వాళ్ళే, దాన్ని ఇంక్లూడ్ చేయాల్సిన బాధ్యత కూడా వాళ్ళది. కానీ ఏ కారణంగా అంటే మా నాయకులు, వైసీపీ నాయకులు మద్దతు తీసుకుని నంబర్లు ఇంక్లూడ్ చేయాల్సిన బాధ్యత నాయుడుపేట తహసీల్దార్దే. కానీ అతను ఆ పని చేయటం లేదు. వైసీపీ నాయుడుపేట మండల వైసీపీ నాయకుల వలలో పడి టీడీపీ నాయకులైనా మాకు ఎలాంటి పనులు చేయటం లేదు. నాకు ఒక్కడికే కాదు, నాయుడుపేట మండలంలో రూరల్లో కానీ టౌన్లో కానీ ప్రతి గ్రామంలో కాలువలు కానీ డొంకలు కానీ పొలాలు కానీ ఒకరి ఒకరికి ఒకరి ఒకరికి మార్పులు చేసేసి ఇతను ఇన్ఛార్జి తహసీల్దార్గా వచ్చినప్పటి నుంచి నేటి వరకు అనేక సమస్యలు సృష్టించి అనేక మందిని కోర్టు పాలు చేసి కోర్టు చోటు తిరుగుతున్నాడు. ఈయన తిరుగుతున్నాడు, నెలకి రెండు సార్లు మూడు సార్లు కోర్టుకి తిరుగుతున్నాడు. ఈయన ఈయన కోర్టుకి తిరిగేది కాకుండా ఏంటంటే అన్నదమ్ములది ఇద్దరిది సరిసగం పంచుకోవాల్సింది ఒకరు చేసేసుకున్నాడు. అనేక కేసులు, ఇలాంటి కేసులు వందల కేసులు అయిపోయినాయి. ఇతను నాయుడుపేటలో ఎంటర్ అయిన కాడి నుంచి అనేక కేసులు నాయుడుపేట మీద కోర్టులకు పాలు అయిపోయినారు. తక్షణం నాయకులు దీని మీద సర్వే చేసి అతను మార్పు చేసి సర్వీస్ చేసి ఎంఆర్ఓ వేయాల్సింది కోరుకుంటున్నాను. మా గ్రామంలో మా కుటుంబ ప్రాబ్లమే కాకుండా మా గ్రామంలో అనేక కుటుంబాలు ఈ లోన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఎడ్యుకేషన్ కావచ్చు, పెళ్ళిళ్ళకి కావచ్చు, శుభకార్యాలకు కావచ్చు. కానీ నాయుడుపేట ఎంఆర్ఓ గారు మాత్రము వైసీపీ నాయకుల వలలో పడి మాకు పనులు చేయటం లేదు. తక్షణం నియోజకవర్గ అధికారులు, నాయకులు, జిల్లా నాయకులు ఈ ఎంఆర్ఓని పరిశీలించి తక్షణం ఇతను మార్పు చేసి ఒక మంచి రె రెగ్యులర్ ఎంఆర్ఓని, పర్మనెంట్ ఎంఆర్ఓని వేసే వేయాలని కోరు. ఈ నాయుడుపేట ఎంఆర్ఓ రాజేంద్ర ద్వారా నేనే కాకుండా నాయుడుపేట మండలంలో పంతొమ్మిది పంచాయతీలో ప్రతి పంచాయతీలో ప్రతి వార్డులో ప్రతి వ్యక్తి టీడీపీ కార్యకర్తలు ఇబ్బందులు పడతానే ఉన్నారు. నాయుడుపేటలో ఇరవై ఐదు వార్డుల్లో కూడా ప్రతి వార్డులో ప్రతి టీడీపీ కార్యకర్త సమస్యల మీద సమస్యలు. ఈ తహసీల్దార్ వచ్చినప్పటి నుంచి ఆర్డీఓ ఆఫీస్కి కానీ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కానీ అనేక మంది అర్జీలు తీసుకొని వెళ్తున్నారు. కొన్ని వందల మంది వెళ్తున్నారు. నాయుడుపేట మండల స్థాయి అధికారులు పరిష్కరిస్తే జిల్లా స్థాయి అధికారుల కాడికి అంతమంది జనాలు ఎందుకు వెళ్తున్నారు?